ఇటీవల కేరళలో జరిగిన హోర్టస్ అండ్ లిటరేచర్ ఫెస్టివల్లో విశ్వనటుడు కమల్ హాసన్ ప్రసంగిస్తూ తన గురించి తన తల్లిదండ్రులు ఎలాంటి కలలు కనేవారో వెల్లడించారు. నేను కనీసం పదో తరగతి ఎస్ఎస్ఎల్సీ పాస్ అయి ఉంటే నాకు రైల్వేలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చి ఉండేదని నా తల్లి చెబుతుండేది. నేను స్కూల్ డ్రాపౌట్ అయినా డెబ్బై ఏళ్ల వయసులో ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. ఆ సమయంలో అమ్మా నాన్న నాకు ముందుగా గుర్తొచ్చారని అన్నారు కమల్ హాసన్. ఇటీవల కేరళలో జరిగిన హోర్టస్ అండ్ లిటరేచర్ ఫెస్టివల్లో విశ్వనటుడు కమల్ హాసన్ ప్రసంగిస్తూ తన గురించి తన తల్లిదండ్రులు ఎలాంటి కలలు కనేవారో వెల్లడించారు. సీనియర్ నటి మంజు వారియర్తో జరిగిన ఒక సెషన్లో సినిమాలు, రాజకీయాల గురించి చర్చిస్తూ కమల్ పై విధంగా వ్యాఖ్యానించారు. ఇటీవల Rajya Sabha MP అయినప్పుడు మీకు ఎలా అనిపించిందో చెప్పాలని యాంకర్ ప్రశ్నించగా చివరకు తనకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చినందున చాలా సంతోషించానని అన్నారు. తన తల్లి కలలు కన్న ఉద్యోగం ఇదని వ్యాఖ్యానించారు. ఆ సమయంలో మా అమ్మ నాన్న శ్రీనివాస్ అయ్యంగర్, రాజలక్ష్మిని గుర్తు చేసుకున్నానని కమల్ అన్నారు. నేను సభకు వెళ్లి సంతకం చేశాను. అక్కడ వారు నా రోజువారీ ఖర్చులకిచ్చారు. నేను నా తల్లికి లేదా ఎవరికైనా ఫోన్ చేసి నేను ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నానని చెప్పాలనుకున్నారు. నాకు గర్వంగా అనిపిస్తుంది అని కమల్ వ్యాఖ్యానించారు. ప్రజాసేవ చేయాలని ఎప్పుడు అనిపించేది. నేను కోరుకున్న అవకాశం లభించినందుకు గర్వంగా ఉందని కూడా అన్నారు. తనకున్న రాజకీయ భావజాలం గురించి ప్రస్తావిస్తూ తనను తాను కేంద్రవాదిగా చెప్పుకుంటున్నానన్నారు. తన నిర్మాణ సంస్థ రాజ్ కమల్ ఫిలిమ్స్ తాను సైద్ధాంతికంగా నమ్మే అంశాలను బలపరుస్తుందని ఆయన పేర్కొన్నారు. కెరీర్ మ్యాటర్కి వస్తే కమల్ చివరిసారిగా నటించిన థగ్ లైఫ్ ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. ఈ చిత్రంలో శింబు, త్రిష కీలక పాత్రలు పోషించారు. సినిమా ఫెయిల్ అయినా కానీ నటుడిగా కమల్ హాసన్ మరోసారి విశ్వరూపం చూపించారు. రజనీకాంత్ ప్రధాన పాత్రలో నటించే ఓ చిత్రాన్ని నిర్మించేందుకు కమల్ సన్నాహకాలలో ఉన్నాడు. ఈ చిత్రానికి సుందర్ సి దర్శకత్వం వహించాల్సిందిగా ఆయన తప్పుకున్నారు. ఆ తర్వాత ధనుష్ సహా పలువురి పేర్లు రేసులో వినిపించాయి. కానీ దర్శకుడు ఎవరు అన్నది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.